అస్సలం అలైకుం, నమస్తే అందరికీ. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల బాగా ఇబ్బంది పడుతున్నారు. డిలే, హెవీ ఫ్లో లేకపోతే స్కిప్ అవడం జరుగుతుంది. So today I'm going to share five simple steps regular period చేయడానికి naturally. No medicine, no side effects, nothing. Number one, understand your cycle. Period అంటే జస్ట్ బ్లీడింగ్ కాదు, ఇది ఒక monthly hormonal process. Uterus lining every month ఏం చేస్తుంది అంటే ప్రిపేర్ అవుతుంది ఫర్టిలైజ్డ్ ఎగ్ కోసం. But stress, sleep problem, wrong food habits, hormonal imbalance వల్ల సైకిల్ డిస్టర్బ్ అవుతుంది. సో ఫస్ట్ మీ సైకిల్ గురించి అర్థం చేసుకోండి. Number two, say no to hormonal pills. Progesterone or hormonal tablets ని డాక్టర్ సజెస్ట్ చేస్తారు, బట్ వాటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, mood swings, weight gain, fertility issues కూడా. So instead try this natural mixture. Turmeric తీసుకోండి three grams, three grams ginger తీసుకోండి. దాన్ని మీరు ఒక వార్మ్ వాటర్ లో మిక్స్ చేసి మార్నింగ్ డ్రింక్ తీసుకోండి. దీనివల్ల బోత్ రెండు కూడా ఏమవుతుందంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి దానిలో. Number three, eat high fiber foods. Fiber rich diet చాలా ఇంపార్టెంట్ అండి. ఫైబర్ ఏం చేస్తుంది అంటే లివర్ ని క్లీన్ చేయడం కోసం హెల్ప్ చేస్తుంది. ఎక్సెస్ ఈస్ట్రోజన్ ఉంటుంది, దానికి ఎలిమినేట్ చేస్తుంది. So add these in your meals: fruits, vegetables, legumes, whole grains, అన్ని ప్లాంట్ బేస్డ్ ఫుడ్ మీరు ఇంక్లూడ్ చేస్తే ఫైబర్ అబండెన్స్ ఉంటుంది, యానిమల్ ఫుడ్ లో ఉండదు. Number four, avoid dairy and galactose. Milk లో ఈస్ట్రోజన్ హార్మోన్ ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ కౌస్ కి ఇచ్చే ఇంజెక్షన్స్ వల్ల. సో ఆల్సో మిల్క్ లో గెలక్టోజ్ ఉంటుంది, ఓవరీస్ కి హార్మ్ఫుల్, అది ఎగ్ క్వాలిటీని డ్యామేజ్ చేస్తుంది. So switch to almond milk, coconut milk, cashew milk or sesame milk. They are safer and better for hormones. Number fifth, sleep and tea for hormones. Eight to ten hours deep sleep hormones production కోసం ఎసెన్షియల్ అండి. స్లీప్ లేకపోతే పీరియడ్ రెగ్యులర్ గా రావట్లేదు. Also try dandelion tea. Hormones ని బ్యాలెన్స్ చేయడంలో, ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో ఎఫెక్టివ్ ఉంటుంది. సో ఈ ఫైవ్ స్టెప్స్ ని రెగ్యులర్ గా ఫాలో చేయండి. You can say goodbye to irregular periods without tablet, without side effects. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా యూస్ఫుల్ న్యాచురల్ హెల్త్ టిప్స్ తో నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కలుస్తాం. Thank you.